హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా వారి బర్త్డే రోజు ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఇద్దామనుకున్నా. ఆ సర్ప్రైజ్ ఇవ్వడానికైతే నేను మా వాడిని ఎక్కడికి తీసుకెళ్తానో ఈ వీడియో చివరి వాడికి చూస్తే తెలుస్తుంది. అండ్ ఒక స్పెషల్ ప్లేస్లో ఒక స్పెషల్ థింగ్ని మా వాడికైతే ఇద్దామని అనుకున్నా, ఒక స్పెషల్ మూమెంట్గా ఉండడానికి. అండ్ మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మనకి కొత్తగా హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా, ప్లీజ్ వీడియోని హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది అన్నమాట. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మొత్తానికి డిన్నర్ చేద్దామని అయితే మండికైతే వచ్చాము. Mandi తిన్న తర్వాత ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తాము. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇచ్చే సర్ప్రైజ్ ఏంటో మీరు కూడా చూడొచ్చు. అది మీకు చిన్నదే కావచ్చు, కాకపోతే నాకైతే అది చాలా పెద్దది. అండ్ నాకేంటంటే మా వాడి బర్త్డేకి కొంచెం ఏదన్నా స్పెషల్గా ఇద్దామని అది తీసుకున్నాను అన్నమాట. అండ్ మా వాడికి ఇప్పటివరకు స్పెషల్గా ఏమి ఇవ్వలేదు. మా పెళ్ళైన కాడ నుంచి మా వాడిది థర్డ్ బర్త్డే అన్నమాట. థర్డ్ బర్త్డేకి ఫస్ట్ బర్త్డే నుంచి ప్లాన్ చేస్తున్నా ఇద్దామని, ఫైనల్లీ థర్డ్ బర్త్డేకి అయితే కుదిరింది. ఏదైనా దేనికైనా టైం రావాలంటారు కదా, మొత్తానికి ఆ బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి అయితే టైం అయితే వచ్చేసింది. అది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే నేనేమి ఇచ్చాను, మా ఆయన ఎలా ఫీల్ అయ్యారు అనేది తెలుస్తుంది. ఇక్కడ Mandi విషయానికి వస్తే మా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం ఇక్కడికి తీసుకొచ్చారన్నమాట. అప్పుడు వచ్చానంటే మా చిన్నోడు పుట్టిన తర్వాత ఇప్పుడైతే వచ్చాము. ఇక్కడ చూడండి, మేము ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకోవాలి, అది మ్యాండేటరీ. మా పనిలో మేముంటే మా వాడి పనిలో మా వారు ఉంటారన్నమాట. అక్కడికి వచ్చింది ఆర్డర్ చేయడానికి కదా, కాబట్టి మా వారైతే ఆర్డర్ చేస్తుండు, ఏం చేద్దామా అని ఒక 15 మినిట్స్ నుంచి చూస్తుండు ఏం చేద్దామా అని. ఫైనల్లీ డాడీ నువ్వు అంత కష్టపడకు, నేను కూడా మీతో పాటు చూసి చెప్తాలే అని మా వారితో పాటు మా చిన్నోడు కూడా చూడండి, ఇద్దరు కలిసి అయ్య కొడుకులు ఇద్దరు కలిసి ఆర్డర్ పెడదామని చూస్తుర్రు. ఇలాంటి చిన్న చిన్న మెమరీసే చాలా బాగుంటాయి కదా. చూడండి ఎంత క్యూట్గా చేస్తుండో, క్యూట్ ఫెలో. ఫైనల్లీ మొత్తానికి ఆర్డర్ అయితే చేసాము. ఈ ఆర్డర్ చేసే ముందు అక్కడ కాంప్లిమెంటరీగా ఒక సూప్ అయితే ఇచ్చారు. అండ్ ఆ సూప్ విషయానికి వస్తే ఎంత బాగుందో తెలుసా, సూపర్ ఉంది. నాకు Mandi కన్నా ఆ సూపే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా చిన్నోడు చూడండి, అసలు ఎంజాయ్ చేస్తాడో చేయడో అని అనుకున్నాం, కానీ ఫుల్ ఎంజాయ్ చేశాడన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదేనన్నమాట సూప్. నాకు ఈ సూప్ బాగా నచ్చేసి ఇది ఫ్రీగా ఇస్తారన్నమాట. మండికి ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఫస్ట్ కాంప్లిమెంటరీగా ఈ సూప్ అయితే ఇస్తారు. ఒకవేళ నీకు ఈ సూప్ తిని నచ్చకపోతే వెళ్ళొచ్చు అన్నమాట.
ఎందుకంటే ఫ్రీనే కదా, మనీ పే చేయాల్సిన అవసరం లేదు కదా. నాకు మాత్రం సూపు వేరే లెవెల్గా నచ్చి ఇంకొకటి కూడా తెమ్మన్నా, అది ఇస్తారో ఇయ్యలో అనుకున్నా, ఫైనల్లీ ఇంకొకటి కూడా తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. ఫుల్ హ్యాపీ నేను. మొత్తానికి 2 సూప్స్ తాగేసాను అన్నమాట. ఈ సూప్స్ విషయానికి పక్కన పెడితే మేము ఆర్డర్ చేసిన లెబనాన్సీ క్రీమీ చికెన్ అయితే వచ్చేసిందనమాట. మేము ఏదైనా ఫస్ట్ టైం ఫుడ్ని ట్రై చేసినాం అనుకో, అది అస్సలు నచ్చది. నా విషయానికి వస్తే నాకు మాత్రం అస్సలు నచ్చది. ఫస్ట్ టైం నాకు ఈ డిష్ నచ్చిందబ్బా, నిజంగా ఎంత బాగుంది. మీరు కూడా మండికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. సూపర్ టేస్టీ ఉండే లెబనాన్సీ క్రీమీ చికెన్ దీని పేరు. అండ్ మా వారికైతే పేరు గుర్తులేదు, గుర్తులేక ఇంకోసారి మరీ చూసి మరీ చెప్పారన్నమాట. ఈరోజు ఏంటో కానీ ఫుడ్ అదిరిపోయింది. మేము ఏం తిన్నా కూడా ఆ ఫుడ్ అదిరిపోయింది. పెట్టిన మనీకి ఫుడ్కి వర్త్ అని చెప్పచ్చు. నిజంగా ఫుడ్ మాత్రం సూపర్ ఉండే, Mandi కిరాకు ఉండే, టేస్ట్ కూడా ఒక పట్టు పట్టేశాను అన్నమాట. ఇది చూడండి, ఈ డైలాగ్ గుర్తుందా మీకు? నాకు ఈ వీడియో చూస్తే ఒక డైలాగ్ గుర్తొస్తుంది. అండ్ ఈ పళ్ళెం చూస్తే బ్రహ్మానందంది ఒక డైలాగ్ ఉంటుంది, పళ్ళెం ఏంటి ఇంతుంది అని అంటారు కదా, పళ్ళెం కదా, ఓకే సారీ, కంచం ఏంటి ఇంతుంది అని అంటారు కదా, ఆ డైలాగ్ అయితే గుర్తుంది మనకి. ఇదన్నమాట Mandi. ఫస్ట్ అయితే కీరాతో అయితే స్టార్ట్ చేసిన, కూల్ కూల్గా ఉండాలని స్టార్ట్ చేసుడు ఆలస్యం, కానీ టేస్ట్ మాత్రం మేముందబ్బా. నిజంగా టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అని చెప్పచ్చు. అండ్ ఫుడ్ అనేది, రైస్ అనేది కొంచెం సాఫ్ట్గా పోతుంది, కానీ పీసెస్ మాత్రం అస్సలు తినలేమబ్బా. నిజంగా రైస్ బాగానే తిన్నాం కానీ పీసెస్ అస్సలు తినబుద్ధి కాలేదు. Finally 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 food మాత్రం మస్తు ఎంజాయ్ చేసాము, సూపర్ అని చెప్పచ్చు Mandi. అండ్ ఇక్కడ మనకి రెస్టారెంట్ కన్నా చాలా అంటే చాలా ఏంటి హోమ్లీ టైప్ అనిపిస్తుంది ఫుడ్ కానీ అక్కడ అంబియన్స్ కానీ. నిజంగా ఫ్యామిలీతో పోతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నాకు రెస్టారెంట్కి పోతే అట్లా అంత మంచిగా అనిపించదు, ఎందుకో అక్కడ ఆ సిస్టమ్ నాకు నచ్చదు. కానీ ఇక్కడ మండిలో ఈ సిస్టమ్ భలే ఉంది. కింద కూర్చొని మనకంటూ ఒక సపరేట్ రూమ్లా ఉంటుంది, అందులో మనకంటూ మన ఫ్యామిలీతో మనం ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ, మన అడిగేటోళ్ళు ఉండరు, ఏముండరు, మన రామరాజ్యం అన్నట్టు మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఫైనల్లీ ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసేసి తినేసామన్నమాట. ఫుడ్ తినేసాక లాస్ట్కి సోంపు ఉంటుంది కదా, అదైతే అస్సలు మర్చిపోమన్నమాట. వాళ్ళు ఇవ్వకపోయినా అడిగి తీసేసుకోవాలి. ఫుడ్ ఇదన్నమాట. ఈరోజు మేము ఫుడ్ని బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఫుడ్ ఎంజాయ్ చేసామో లేదో కానీ ఇప్పుడు సర్ప్రైజ్ ఇవ్వాలి కదా, ఆ సర్ప్రైజ్ ఇవ్వడానికి మేము ఎక్కడికి వెళ్తామని చెప్పాము. అండ్ ఫుడ్ తిన్నాం కదా నాన్న ట్యాంక్ బండ్కి తీసుకెళ్ళు అంటే, ఇక ఫుడ్ తిన్నాం కదా లేట్ అయింది ఇంటికి వెళ్దాం పదా అని అంటుండు మా ఆయన. నో నాన్న ట్యాంక్ బండ్కి తీసుకెళ్ళు అని మా వాడిని అయితే పట్టు పట్టు మరి ట్యాంక్ బండ్కి అయితే తీసుకెళ్ళాను. ఎందుకు నాన్న ఇప్పుడు ట్రాఫిక్ ఉంటుంది అవసరమా అని అన్నాడు. కానీ నేను బయటకు వచ్చిందే మా వాడికి చిన్న సర్ప్రైజ్ ఇవ్వడానికి, అక్కడికి తీసుకోకపోతే ఎలా అని ఇంత ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చినాక ఫైనల్లీ ట్యాంక్ బండ్ తీసుకోకపోతే ఎలా అని ఫైనలీ అలా ఇలా అడిగేసి మా వాడిని అయితే ట్యాంక్ బండ్కి తీసుకొచ్చాము. మా వాడి ఫేస్ చూడండి ఎలా పెట్టారు, ఎందుకు నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చాం నాన్న అని పెట్టాడన్నమాట. మొత్తానికి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే, ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి ఇంత దూరం ఎందుకు నాన్న ట్రాఫిక్లో లేట్ అవుతుంది పదా ఇక పోదాం పదా అని లొల్లి అన్నమాట. ఏంది నాన్న ఇక్కడికి వచ్చినాక కూడా లొల్లి అని మొత్తానికి ఇలా కొన్ని వీడియో అయితే తీసాను. ఈ వీడియో భలే ఉంది చూడండి, ఫ్లాగ్ భలే కనబడుతుంది కదా. మొత్తం ఇక్కడ ఎంతమంది, యాక్చువల్లీ హైదరాబాద్లో ఏంటంటే నైట్ టైంలో జనాలు బాగా ఉంటారు. అండ్ ట్యాంక్ బండ్ కాడ అయితే నెంబర్ ఆఫ్ పార్టీస్ అయితే చేసుకుంటారు. బర్త్డే పార్టీస్, సెలబ్రేషన్స్ అంటే మనకి ట్యాంక్ బండే గుర్తుకొస్తుంది. ఇక మా వారికి కోపం అయితే బాగానే వస్తుందన్నమాట. ఇక వెళ్దాం పదా అంటుండు. ఫైనల్లీ ఇప్పుడైతే గిఫ్ట్ అయితే నేను తెచ్చిన గిఫ్ట్ అయితే ఇచ్చేద్దాం. ఆ గిఫ్ట్ నాతో పాటు మా వారితో పాటు మీరు కూడా చూసేయండి నేను మా వాడికి ఏం గిఫ్ట్ ఇచ్చాను.
నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
తెరవాలా?
ఆగు ఆగు, కళ్ళు తెరవకు ఇప్పుడే. నువ్వు అట్లనే ఉండు, కళ్ళు తెరవకు ఇప్పుడే.
ఏ నాన్న కానీ.
చేయి తెరు, కళ్ళు అస్సలు తెరవకు నానా. ఆ? ఇదే చెయ్యి ఊపి, చెయ్యి పట్టు.
ఎట్లుంది? ఆ?
సరే.
ఆ? నచ్చిందా? నచ్చిందా నాన్న? నిజం చెప్పు.
ఇదండి ఈరోజు వీడియో. మా వారికి అయితే ఇలా ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఇచ్చానన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Video ఎలా ఉంది కామెంట్ చేయండి.